హిందువులకు చెట్లను, నదులను, ప్రకృతిని పూజించటం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. అసలు ప్రకృతిలో భాగమైన ప్రతీదీ మనకు దైవంతో సమానమే. కృష్ణమ్మ, గోదారమ్మ, గంగమ్మ ఇలా నదులను కూడా అమ్మతో పోల్చి పూజించే గొప్ప సంస్కృతి మనది. మన పాదాలను మోస్తున్న భూమిని కూడా భూమాతగా కొలుస్తాం. యావత్ ప్రపంచంలో ప్రకృతిని పూజించే సాంప్రదాయం ఒక్క హైందవంలోనే ఉంది. ఇక చెట్ల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చెట్లు, మొక్కలను సంరక్షించడమే కాకుండా వాటిని పూజించేలా మన పెద్దలు మనకు నేర్పారు. ఇది కేవలం నమ్మకంతో ముడిపడిన విషయమే కాదు, సైంటిఫిక్గా కూడా ఎన్నో లాభాలు తెచ్చిపెట్టే అంశం. ఇలా ఆ పరమేశ్వరుడికి కూడా ప్రకృతి అంటే చాలా ఇష్టం. కొన్ని రకాల మొక్కలు, చెట్లను పెంచితే శివయ్య చాలా సంతోషిస్తాడట. ముఖ్యంగా శ్రావణ మాసంలో శివయ్యకు ఇష్టమైన మొక్కలు నాటితే చాలా సంతోషిస్తాడట. మరి ఆ మొక్కలేంటి, వాటి విశేషాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బిల్వపత్రం లేదా మారేడు. శివుడికి రుద్రాభిషేకం చేసేటప్పుడు బిల్వపత్రాన్ని సమర్పిస్తారు. శివుడికి అత్యంత ఇష్టమైన పత్రం ఇది. ఒక బిల్వపత్రాన్ని శివుడి ముందు ఉంచి పూజ చేసుకున్నా కూడా ఆయన ఎంతో సంతోషిస్తాడట. కాబట్టి శ్రావణ మాసంలో శివుడికి అంత ఇష్టమైన బిల్వపత్రం మొక్కను నాటితే చాలా సంతోషపడతాడట. శమి వృక్షం. ఈ వృక్షాన్నే మనం జమ్మి చెట్టు అని కూడా పిలుస్తాం. దసరా పండుగ రోజున మనం తప్పక శమి పూజ చేస్తాం. పాండవులు వనవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద భద్రపరిచారని పురాణం చెబుతోంది. అయితే ఈ జమ్మి చెట్టు ఆకులు కూడా శివుడికి చాలా ఇష్టమట. కాబట్టి శ్రావణంలో ఈ మొక్కను నాటినా కూడా శివుడు చాలా సంతోషపడతాడట. ధాతుర మొక్క. ఈ మొక్క పువ్వులంటే శివుడికి చాలా ఇష్టమట. వాస్తవానికి ఇది విష స్వభావం కలిగిన మొక్క అయినా సరే ఈ మొక్కను ఇంట్లో నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరగటంతో పాటు శత్రువులపై తప్పక విజయం సాధిస్తారట. జిల్లేడు మొక్క. రహదారుల పక్కన, ఆలయాల్లో విరివిగా జిల్లేడు మొక్కలు కనిపిస్తూనే ఉంటాయి. వీటికి పూసే పువ్వులు శివుడికి చాలా ఇష్టమట. ఈ మొక్క ఇంట్లో ఉంటే ఇంట సుఖ సంతోషాలకు కొదవ ఉండదట. రుద్రాక్ష మొక్క. పరమేశ్వరుడికి స్వరూపంగా రుద్రాక్షను చూస్తారు. ఈ మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిదట. అన్ని విధాలుగా బాగుంటుందట. చూశారుగా ఆ పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన మొక్కల గురించి. మరి మీరు కూడా శివుడు ఇష్టపడే ఈ మొక్కల్లో ఏదో ఒకటి, వీలైతే అన్ని మొక్కలను కూడా మీరు పెంచుకొని ఆ శివయ్యకు పూజలు జరుపుకోండి. చూస్తూనే ఉండండి raama raajyam TV.